ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్ నువ్వు వినబోతున్నావు. తప్పకుండా ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడని బాబాగారు మనతో ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొంతమందికి షేర్ చేయడానికి మీరు మీ ప్రయత్నం అయితే మీరు చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది నన్ను అడుగుతున్నారండి, మీకు తెలిసిన ఒక మంచి గురువుగారి నెంబర్ చెప్పండి అక్క అని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి ఈ గురువు గారు. మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ కూడా శాశ్వత పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. వారి నెంబర్ వచ్చేసి 7780246131. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడలేకపోవటం, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇంకా వివాహం ఆలస్యం కావడం, సంతానం ఆలస్యం కావడం, ఇంకా మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా శాశ్వత పరిష్కారం తప్పకుండా లభిస్తుందండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారనమాట. చాలా నమ్మకమైన గురువుగారు. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో నువ్వు ఎన్నడూ కూడా ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తను నువ్వు వినబోతున్నావు. నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా ఆలకించేందుకు సిద్ధంగా ఉన్నావని నేను నీ నుండి ఆశిస్తున్నాను. తప్పకుండా వింటావు కదూ? ఎప్పుడు కూడా మన జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరే భగవంతుడు మన వెంట ఉంటాడు అనే ఒక ధైర్యాన్ని మనం నింపుకుంటూ ఉంటాం. ఆ ధైర్యాన్ని నీకు నేను ఎప్పుడూ కూడా ఇస్తాను. కానీ నువ్వు ఎప్పుడు కూడా అపనమ్మకంతో నీ జీవితాన్ని గడుపుతున్నావు. ఎప్పుడూ కూడా భగవంతుడు లేడు అనేటువంటి ఒక నిర్ణయానికి నువ్వు రాకూడదు. ఎందుకంటే భగవంతుడి ఆజ్ఞ లేనిదే మనకు మన జీవితంలో ఏది జరగదని నువ్వు పూర్తిగా విశ్వసిస్తున్నావని అనుకుంటాను. కానీ నువ్వు చాలా అపనమ్మకంతో ఉండడం వల్ల నువ్వు ఏ పనిని మొదలు పెట్టాలన్నా కూడా అందులో విజయం అనేది నువ్వు సాధించలేకపోతున్నావు. ఎప్పుడు కూడా నమ్మకం ఉంటే మనం ఏ పనినైనా సరే మొదలు పెట్టేటప్పుడు భగవంతునిపై పూర్తి విశ్వాసం కనుక ఉంటే, శ్రద్ధ సబూరిని అలవరుచుకొని నేను చెప్పే ఈ సందేశాలన్నిటినీ మీరు ఆలకిస్తూ ఉంటే కనుక మీకు ఇప్పటికే అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకంటే జీవితంలో ఎంతో కష్టపడ్డావు నువ్వు. ఇక నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించుకునే అవసరమే లేదు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే చేయబోతున్నావు. ఈ రోజుతో నీ కష్టానికి ఒక ముగింపు కాలం అనేది వచ్చింది. నేను ఒక తండ్రిగా చెప్తున్నాను, ఎలాంటి పరిస్థితులకు కూడా నువ్వు భయపడొద్దు అని నేను మరీ ప్రతిరోజు కూడా నా సందేశాల ద్వారా చెప్తున్నాను. నీ పరిస్థితులన్నీ, నీ కష్టాలన్నీ, నీ బాధలన్నీ నా చేతుల్లోకి తీసుకుంటున్నాను. నేను లేకుండా ఏది జరగదు కదా, ఇది సత్యం, నా మాట అబద్ధం కాదు అని నువ్వు నమ్ముతావు కదా. నీ నమ్మకమే నీ కష్టాల నుండి నిన్ను బయటపడేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నా బాబా తండ్రి నన్ను కాపాడుతారనే నమ్మకంతో ఉన్నావు కదా, అలాంటప్పుడు నిన్ను విడిచిపెడతానా చెప్పు. ఈరోజు నిన్ను వెతుక్కుంటూ నేనే నీ దగ్గరకు వచ్చాను. నీకు ఏది దక్కాలో, ఏది ఇవ్వాలో, ఏ సమయానికి అది నీకు అందించాలో స్వయంగా నేనే నీ దగ్గరకు వచ్చి చేరవేస్తాను. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మలన్నిటినీ తీసుకొని మంచి ఫలితాలను నువ్వు అనుభవించేలాగా చేస్తాను. నీ కర్మ దోషాలన్నీ కూడా, నీ పాప కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను. ఏది నీకు దగ్గరకు చేరాలో అది తప్పకుండా నీ వద్దకు వచ్చే చేరుస్తాను. నీ కళ్ళకు కనపడకుండా ఇప్పుడు నిన్ను కాపాడే ఈ తండ్రి ఈ సాయి మాత్రమే అని నువ్వు విశ్వసిస్తున్నావు కదూ. కానీ నీలో ఎటువంటి అపనమ్మకం మొదలైందో అర్థం కాదు. అప్పటి నుంచి నువ్వు నాపై ఈర్ష ద్వేష భావాలతో అలవరుచుకొని బాబా లేడు, ఎవరు లేరు అనే వాటిలోనే నువ్వు ఎక్కువగా ఉన్నావు. నీకు కావాల్సిన దానికంటే నేను ఎక్కువ ఇస్తాను కదా. అప్పుడు నీకు ఏం చేయాలో తెలియక నా కళ్ళలోకి ఆనందంగా చూస్తూ ఆనంద బాష్పాలను నువ్వు తప్పకుండా పొందుతావు. అలా ఆనంద బాష్పాలు వచ్చినప్పుడే మన జీవితంలో సంతోషకరమైనటువంటి, నీకు జరగాల్సినటువంటి శుభకరమైన ఆనందాలు అన్నీ కూడా నీ వద్దకు వచ్చాయని అర్థం. ఎందుకంటే మనం ఇన్ని రోజులు బాధతో వచ్చిన కన్నీళ్లను అనుభవించాము. ఇప్పుడు ఆనంద కన్నీరు పెట్టుకున్నావంటే ఆనంద బాష్పాలు నీకోసమే నేను కూడా ఇచ్చి చూస్తున్నాను. నువ్వు ఈ విషయం గుర్తుపెట్టుకో. నా మీద నమ్మకం ఉంచినంత కాలం నీకు ఎలాంటి దిగులు, భయము ఏది అవసరం లేదు. నీకు కావాల్సిన విజయాలు అన్నీ కూడా నీకు నేను తప్పకుండా, సంతోషాలన్నీ కూడా నీకు నేను అందిస్తూనే ఉంటాను. ఇకనైనా సరే నీ మనస్సులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసి పారేసేయి. ఏం జరుగుతుందో నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా, నా తండ్రి నాకు ఇస్తాడా అనే అనుమానాన్ని నీ మనసు నుంచి మొదలుగా తీసేసేయి. అలా అనుమానం ఒక పెనుభూతంగా మొదలవుతుందని ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను. అనుమానం పెట్టుకుంటే ఇక జీవితం మొత్తం నాశనమే అని ఎప్పుడు కూడా నేను మీకు సందేశాల ద్వారా తెలియపరుస్తూ ఉంటాను. ఎందుకంటే అనుమానం అనేది ఒక పెనుభూతం కాబట్టి.
నీ మనసును అనుకున్నవన్నీ అలా ఎప్పటికీ తీసేసేయ్. నీకు ఈ రోజు నుంచి సంతోషకరమైన వార్త, మంగళకరమైన వార్తగా తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఒకదాని వెనక ఒకటి సంతోషాలను వెతుక్కుంటూ వస్తున్న నీ జీవితాన్ని నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. సంతోషకరమైనటువంటి శుభవార్తలను ఎన్నో కూడా నీకు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక నుంచి నీ దశ తిరిగింది. ఎందుకంటే ఈరోజు నీకు సకల శుభాలు కలుగుతాయి కాబట్టి నువ్వు కోరుకున్నవన్నీ కూడా లభించి వాటిని నీ ముందు నేను నిలబెడతాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. ఈ బాబా చెప్పినటువంటి సందేశాలన్నీ పూర్తిగా ఆలకిస్తున్నందుకు మీకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే ఈ సందేశాలన్నీ కేవలం నేను నా భక్తులకు చేరవేయాలని నా ఆత్రత. ఎప్పుడు కూడా మనోధైర్యాన్ని నింపుకుంటారు నా మాటల ద్వారా అనేటువంటి ఒక సంతోషకరమైనటువంటి శుభవార్తలను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావని నీకు నేను తెలియపరచడానికి ఈ విధంగా వచ్చి చెప్తూ ఉంటాను. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. నువ్వు ఎప్పటి నుంచో కావాలనుకున్నది కోరుకోవడం వల్ల ఈరోజు నీకు ప్రత్యేకంగా నీకు దగ్గరకు చేరి నీకు తప్పకుండా గుర్తుండిపోతుంది. ఇక నుంచి నువ్వు ఏది ముట్టుకున్నా కూడా అది బంగారంగా అవుతుంది. ఏ పని మొదలు పెట్టినా సరే అందులో లాభాలు వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం నేను ఏర్పాటు చేశాను. నీ చేతికి అదృష్టం అనే ఆభరణం వేస్తున్నాను. నువ్వు కనుక నువ్వు చేపట్టిన పనులన్నీ కూడా చక్కగా నెరవేరుతాయని మరలా నేను గుర్తు చేస్తున్నాను. ఎప్పుడూ కూడా భయపడొద్దు. ఎప్పుడు ఫలితాలను సాధించి నేను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేసే బాధ్యత నాది. నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా ఎదుటివారికి సహాయం చేస్తూ ఉండు. కుటుంబంతో సంతోషంగా గడుపు. ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా అందిస్తూ ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లో ఎవరినైనా సరే ఆలోచించే ప్రయత్నం చేస్తే ఎంత ధైర్యంగా ఉన్నా సరే ముప్పునైనా నువ్వు తెప్పించుకోగలుగుతావు. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నిటినీ కూడా నీ నుంచి నేను తరిమి వేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన వద్దు. మానసికంగాను సంతోషంగాను ఉండు. అనవసరంగా కన్నీరు పెట్టడం వల్ల ఏం ఉపయోగం లేదు. అనవసరంగా కన్నీరు పెట్టడం వల్ల ఆరోగ్యం దెబ్బతినడం తప్ప ఇంకేమీ కూడా జరగదు. తలుచుకుంటూ నీ జీవితాన్ని వేదన భరితం చేసుకోవద్దు. నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా తరచుగానే వస్తూ ఉంటాయి. అవి వచ్చినంత మాత్రాన ఇంకా నీ జీవితం ముగిసిపోదు కదా. కొత్త కొత్త మార్పులను, కొత్త కొత్త సంతోషాలను అందించడానికి ఈ బాబా నీకు తోడుగా ఉంటాడని మాత్రం ఎప్పటికీ నువ్వు మర్చిపోవద్దు. బాధలు, కష్టాలు, సంతోషాలు ఇవన్నీ మనకు సర్వసాధారణం.
సంతోషం వచ్చినప్పుడు బాధ వస్తుంది, బాధ కలిగినప్పుడు సంతోషం కూడా కలుగుతుంది. అప్పుడు మనము ఉండాల్సింది మనోధైర్యంగా. మనోధైర్యమే మన జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ధైర్యంగా నిలబడగలిగావు అంటే నువ్వు ఎంతో శక్తివంతుడు అని అర్థం చేసుకోవాలి. ప్రతిసారి మనసు ఎంతో వేదనకు చాలా రోధిస్తూ ఉంది. బాధ వచ్చిన ప్రతిసారి కూడా నువ్వు ఎంతో బాధపడుతూ ఇలా జరుగుతుంది కదా బాబా, నాకెందుకు ఇలా అన్యాయం జరుగుతుంది, నేను ఎవరికి ఏ పాపం తలపెట్టలేదు, అయినా నాకెందుకు ఇలా జరుగుతుందని నువ్వు ప్రతిసారి కూడా బాధపడుతూ ఉన్నావు కదా. అలా ఎప్పటికీ బాధపడకు. నీ జీవితంలో నువ్వు ఎన్నో ఊహించినటువంటి శుభవార్తలను త్వరలోనే వినబోతున్నావని నీకు నేను పదే పదే చెప్తున్నాను. నిజమే, ఇన్నాళ్ళు కష్టపడిన దానికి నీకు ఒక్కసారిగా ప్రతిఫలం లభించబోతుందని నీకు నేను మాటిస్తున్నాను. నువ్వు చాలా రోజుల నుంచి చాలా బాధలు పడుతున్నావు, చాలా కష్టాలు పడుతూ ఉన్నావు. ఇంకా ఆలోచించే అవసరం లేదు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా తప్పకుండా నీకు చేరబోతున్నాయి. ఎప్పుడూ కూడా సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు అనుభవిస్తావని నేను మరీ మరీ చెప్తున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా చింతించవద్దు. ఈ దిగులంతా నాకే అని ఎప్పుడు కూడా నువ్వు బాధపడొద్దు. ఈ సాయి ఉండగా నీకు దిగులు ఎందుకు చెప్పు? నువ్వు ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ప్రమాదంలో ఉన్నా వెంటనే నిన్ను రక్షించుకోవడానికి ఈ తండ్రి ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాడని మాత్రం మర్చిపోవద్దు. నువ్వు చేసే ప్రతి పనిలో, నీ నడవడికలో ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. సదా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. నేను నీకు నీ వెంటే నీ వెనక్కే నిలబడి ఉంటాను. ఈ విషయం నువ్వు ఎప్పటికీ మర్చిపోవద్దు. ఎవరైతే మనస్ఫూర్తిగా నన్ను శ్రద్ధా సబూరితో పూజిస్తారో, శ్రద్ధా సబూరిని అలవర్చుకొని జీవిస్తారో అలాంటి వారి వెంట ఈ సాయి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడని మర్చిపోవద్దు. నా మీద నమ్మకం విశ్వాసంతో ఉంటారో అలాంటి నా బిడ్డల్ని ఎప్పుడూ కూడా నేను చేయి విడిచిపెట్టను. అలాంటి వారు ఏదైనా సరే బాధల్లో ఉన్నా, కన్నీళ్ళలో ఉన్న, కష్టాలతో ఉన్న, మనసుకు కలతగా నలతగా ఉన్న, ఏదైనా ప్రమాదాలు జరగబోతున్నా ప్రతి ఒక్కటి కూడా నేను ముందుగానే సూచనలను ఇస్తూ ఉంటాను. దానికి తగినటువంటిది మీరు మీ జీవితంలో అలవర్చుకుంటే చాలు. మీకు ఎటువంటి చెడు కష్టాల నుండి తొలగించడానికి ఈ బాబా ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఎటువంటి ఆటంకాలు జరగకుండా, ఎటువంటి ఆపదలు రాకుండా నేను ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరిని రక్షిస్తూనే ఉంటాను. కానీ మీలో కొందరు నన్ను పూర్తిగా నమ్మరు. పైకి బాబా మంచివాడు అని అనుకుంటూ ఉంటారు. లోపల మాత్రం మాకేం జరగడం లేదని నన్ను నిందిస్తూ ఉంటారు.
ఎప్పుడూ కూడా నేను వేరొకరి ద్వారా సందేశం పంపడమే లేదా కలలో కానీ కొన్ని సూచనల ద్వారా చెప్పడమో ఏదో ఒక రూపంలో మీ కంటపడడం అనేది తప్పకుండా చేస్తూ ఉంటాను. అది మీరు గుర్తుంచుకోవడంలోనే ఉంటుంది. నేనైతే ఎప్పటికప్పుడు కూడా మీకు జరగబోయే ప్రతి దాన్ని కూడా ఒక సందేశం రూపంలో ఏదో ఒక రూపంలో చేరవేస్తూ ఉన్నాను. కానీ కొన్నిసార్లు మీరు అర్థం చేసుకుంటున్నారు, మరికొన్నిసార్లు అర్థం చేసుకోలేకపోతున్నారు. నిజమే, మీకు వచ్చినటువంటి బాధ మరి అలాంటిది. అప్పుడు నన్ను అర్థం చేసుకోలేకపోతారు. ఈరోజు కూడా నీ కష్టాలన్నీ కూడా ముగింపు పలకడానికి ఒక అద్భుతమైన ఎప్పుడు కూడా సందేశాలను మీకు ఈరోజు ఇస్తూ ఉంటాను. జాగ్రత్తగా విని మీ జీవితంలో ఉన్న కష్టాల్ని, బాధల్ని తొలగించుకోండి. ఎందుకంటే అనవసరంగా నిష్కారణంగా బాధపడుతూ కన్నీళ్లు కారుస్తూ ఉన్న నీకు తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి కనీసం బట్టలు కూడా లేక, కనీస వసతి అవకాశాలు లేక ఎన్నో ఇబ్బందులు కూడా నువ్వు అనవసరంగా పడుతూ ఉంటావు. అనవసరంగా ఆలోచించి అనవసరమైన విషయాల్లో తలదూర్చి మనశ్శాంతి లేకుండా నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా. నువ్వు కొంతమంది విషయాల్లో తలదూర్చి మనశ్శాంతిని కోల్పోతున్నావు. అయితే చదివిన చదువుకు మంచి ఉద్యోగం రాలేదన్న బాధను గడిపేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది తమ పిల్లలకి పెళ్ళిళ్ళు జరగలేదు, మంచి సంబంధాలు రావడం లేదు అని. ఇంకొంతమంది అయితే ఇంట్లో జరగడం కష్టంగా ఉంది, కుటుంబ పోషణ, కుటుంబ భారం కష్టమైపోతుంది, ఎలా బాబా అంటూ ఇంకొంతమంది బ్రతికేస్తూ ఉంటారు. ఇంకొంతమందికి అన్నీ ఉన్నా కూడా వారికి ఇంకా ఏదో కావాలని ఆశతో జీవితాన్ని గందరగోళం చేసుకుంటూ మనశ్శాంతిగా బ్రతకలేకపోతూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక రకంగా జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఇంట్లో వారి మనసులో కూడా ప్రశాంతత ఉండదు, వారి ముఖంలో సంతోషం అసలు కనిపించదు. అలాంటి ప్రశాంతమైన వాతావరణంలో బ్రతికి ఎన్నాళ్ళయిందో వాళ్ళు నిజానికి ఇక్కడ చేతులారా మీరే మీ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. అన్నీ ఉన్నా కూడా ఎప్పుడూ మనశ్శాంతిగా ఉండరు. చిన్న కష్టం వచ్చినా కూడా చిరునవ్వుతో ఆ కష్టాన్ని ఎప్పుడూ కూడా జయించాలి, ఎదుర్కోవాలి. అంతేకాని ప్రతిదానికి కూడా ఎంతో ఆందోళన పడిపోయి కన్నీరు పెట్టుకొని బాధపడుతూ కుమిలిపోతూ రగిలిపోతున్నావు. ఒకవేళ నిజంగా నీకు పెద్ద కష్టం వచ్చినా సరే నిన్ను ఎవరు కాపాడుతారు? ఈ కష్టం నుండి నిన్ను ఎలా బయటపడాలి బాబా అని నువ్వు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటావు. ఈ బాబా ఉన్నాడని నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను. ఎన్నోసార్లు మంచి మంచి సందేశాలతో నిన్ను ఒక తండ్రిగా హెచ్చరిస్తూ ఉంటాను. ఆ హెచ్చరికలను నువ్వు మంచిగా తీసుకున్నప్పుడు నీ జీవితంలో అన్నీ కూడా అద్భుతాలే జరుగుతాయి. కానీ బాబా హెచ్చరిస్తున్నాడు అని అపార్థం మాత్రం ఎప్పుడు చేసుకోవద్దు. ఈ కష్టం నుండి నువ్వు బయటపడేస్తావా లేదా అంటూ నన్ను ఎన్నో అవమానాలను ఎదుర్కొని మనసులో పెట్టుకొని బ్రతికేస్తూ ఉన్నావు కదా. ఒక్క చిరునవ్వు ఉంటే నీ జీవితంలో ఏదైనా కానీ అది ఆనందం అనేది వచ్చేస్తుంది. అంతే, ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే అది చిన్నదే కదా. ఎన్ని సమస్యలు వచ్చినా సరే మన జీవితంలో సంతోషంగా ఉండడం అలవరుచుకోవాలి. మన కష్టాన్ని చూసి ఎప్పుడు కూడా ఇతరులు సంతోషపడుతూ ఉంటారు. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండాలి. కష్టానికే కష్టం వచ్చేటట్లుగా నువ్వు బ్రతకాలి. నిన్ను చూసి కష్టమే భయపడాలి. అలా నువ్వు బ్రతకాలి అని నీకు నేను చెప్తూ ఉంటాను. నేను ఎప్పుడూ కూడా ఎలాంటి పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొంటాను, నేను ధైర్యంగా ముందుకు వెళ్తాను అంటూ చిరునవ్వుతో ముందుకు వెళ్ళు. నిన్ను చూసి ఆ కష్టమే భయపడి పారిపోతుంది. అయితే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా ఒక ముగింపుగా నీకు నేను చెప్పబోతున్నాను. నువ్వు ఎప్పుడు కూడా నా సందేశాలను వింటూ ఉంటే కనుక నీకే అర్థమవుతుంది. జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకో. ఎవరితో నీ జీవితాన్ని ముందుగా చెప్తున్నాను, పోల్చుకోకూడదు. ఒకరితో మన జీవితాన్ని పోల్చుకున్నప్పుడు మనం ఎంత కష్టపడుతున్నామా అన్నది నువ్వు అనుకోకూడదు. ఎప్పుడు కూడా నీకు ఆనందమే కలుగుతుంది. మామూలుగా ఎవరితో అయితే మాట్లాడితే వారిలో లోపాలు ఎంచడం, వారిని ఏదో ఒకటి అనడం, ఆ మాటకి నువ్వు చిన్నగా పోవడం, ఏడవడం, బాధపడడం, విచారపడడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. ఇలా కాకుండా నువ్వు ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా ఎంతో ఓర్పుగా, నెమ్మదిగా, ప్రశాంతంగా సమాధానం చెప్పడానికి నువ్వు ప్రయత్నించు. ఇతరులు నిన్ను అంటున్నారు కదా అని నువ్వు ఎప్పుడూ కూడా అలా వారికి తగినటువంటి సమాధానం ఇవ్వద్దు. ఎప్పుడూ కూడా నీ మనసులో బాగా బాధ, విచారం, భయం కలిగినప్పుడు ఎప్పుడూ కూడా ఇలాంటి అవమానాలను, ఆందోళనను ఉండడం సహజమే. ఇక జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావని ఎలాంటి కష్టం వచ్చినా సరే ప్రతిరోజు కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. తప్పకుండా నీకు విజయం అనేది లభిస్తుంది. ఏ కష్టం, ఏ సమస్య వచ్చినా సరే నువ్వు నా ఊదిని, నా విభూతిని ధరిస్తూ ఉండు. నా ఊది నీకు శ్రీరామ రక్ష. ఎప్పుడు కూడా నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే నా గుడికి వచ్చినప్పుడు నా దుని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉండు. అలా ప్రదక్షిణలు చేస్తూ ఉండడం వల్ల నీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఇట్టే తొలగిపోతాయని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. నీ సమస్యలన్నీ కూడా దరిదాపుల్లోకి నేను రానివ్వను.
నువ్వు ప్రేమతో స్వీకరిస్తావని నేను అనుకుంటున్నాను. నేను చెప్పినటువంటి మాటలన్నీ ఏది చేసినా సరే నీ మంచి కోరే నేను చెప్తాను కదా. నా మీద నమ్మకంతో నేను చెప్పినది చెప్పినట్లుగా చేస్తే కనుక ఇక నీ జీవితంలో తిరుగుండదు. నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు. నువ్వు నీ జీవితంలో ఎన్నో రకాల కష్టాలను, బాధలను ఇక అనుభవించేశావు. ఇప్పటి నుండి నువ్వు సంతోషంగా ఉండు. ఎప్పుడు కూడా ఆలస్యం అనేది అసలు పనికిరాదు. వెంటనే నేను ఇచ్చే సందేశాలను కానీ, నేను ఇచ్చే పరిహారాలను కానీ నువ్వు తప్పకుండా ఆచితూచి పాటిస్తే కనుక నీకు జీవితంలో మనశ్శాంతి అనేది తప్పకుండా లభిస్తుంది. ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలను నువ్వు నీ జీవితంలో వినబోతున్నావని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. ఎన్నో ఎన్నో రోజులుగా తీరని సమస్యలతో, తీరని కోరికలతో ఎంతో జీవితాన్ని ఇంతవరకు గడిపేశావు. ఇక నుండి నువ్వు అలాంటి జీవితాన్ని గడిపేందుకు ఇంకా నీకు అవకాశం ఉండదు. నువ్వు మంచి జీవితాన్ని గడిపేందుకే నీకు అవకాశం ఉంటుంది. సంతోషకరమైన జీవితాన్ని పొందడానికి నువ్వు ఎంతో అర్హురాలివి, అర్హుడవు అని నీకు నేను ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. జీవితంలో నువ్వు ఎన్నడూ కూడా ఊహించినటువంటి గుడ్ న్యూస్ అనేది తప్పకుండా వింటావని నీకు నేను మరలా గుర్తు చేస్తున్నాను. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.